దేవుని నామానికి స్తోత్రాలు. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ఈ రోజున మనము మన ప్రార్థనలో అనేకమైనవి అడుగుతున్నాం. ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం. అవసరతలు తీర్చమని దేవుణ్ణి అడుగుతున్నాం. వ్యాధులు తొలగించండి అని దేవుణ్ణి అడుగుతున్నాం. ఆశీర్వదించండి అని దేవుణ్ణి అడుగుతున్నాం. ఇవన్నీ కూడా అడుగుతున్నాం. కానీ మన ప్రార్థనలో పరిశుద్ధాత్మను మనం అడుగుతున్నామా? ప్రభువా, నాకు పరిశుద్ధాత్మను అనుగ్రహించండి అని అడుగుతున్నామా? చాలామందికి పరిశుద్ధాత్మ అంటే తెలియదు. పాపము అనే మార్గములో మనం జీవిస్తున్నట్లయితే ఆ పాప మార్గం నుంచి దేవుడు తప్పించి జీవ మార్గంలోనికి మనల్ని నడిపిస్తారు పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఒకవేళ చిన్న పొరపాటు చేసినప్పటికీ దేవుని దగ్గర మనం సమాధానం పొందుకోవటానికి పరిశుద్ధాత్ముడు మనల్ని మన నోటితోటి ఆ పాపముని ఒప్పింపచేస్తారు దేవుని సన్నిధిలో. తద్వారా దేవునికి మనకి సమాధానము కలిగి దేవునిలో మరి ఎక్కువగా ఆనందించగలం. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే దేవుని గురించి బలమైన కార్యములు చేయగలం. పేతురు గారిని మనం చూసినట్లయితే పేతురు గారు పరిశుద్ధాత్మను పొందుకోకముందు పరిచర్య చేసిన దానికంటే ఎప్పుడైతే పేతురు గారితో సహా 150 మంది మేడగది మీద పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పేతురు గారి పరిచర్య చాలా బలముగా దేవుడు జరిగించారు. పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే బలమైన కార్యములు దేవుడే జరిగిస్తారు. ఆయనే మనల్ని నడిపిస్తారు, జీవ మార్గంలోనికి నడిపిస్తారు. అద్భుత కార్యాలు మన ద్వారా ఆయన జరిగిస్తారు. ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. వ్యాధులను స్వస్థపరిచేటువంటి శక్తినిస్తారు. దురాత్మలను వెళ్ళగొట్టేటువంటి శక్తినిస్తారు. పరిశుద్ధాత్మలో ఇన్ని గొప్ప బలమైన కార్యములు చేయగలం. ఈ లోకంలో మనం ఒంటరిగా ఉన్నాము అని మనం బాధపడ అవసరం లేదు. ఎందుకంటే ప్రభు గారు ఒలీవల కొండ నుండి దేవుని దగ్గరికి వెళ్ళే ముందు శిష్యుల గారికి, నేను తండ్రి దగ్గరికి వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను మీ కొరకు పంపిస్తారు. ఆయన మీతోటే ఉంటారు, మీలోనే ఉంటారు. ఆయన మిమ్మల్ని నడిపిస్తారు. గనుక మిమ్మల్ని అనాథలుగా వదలను, ఒంటరివానిగా వదలను. నేను దేవుని దగ్గరికి వెళ్ళి పరిశుద్ధాత్మను మీ కొరకు పంపిస్తాను.
అని తెలియజేశారు. మనం ఇప్పుడు ఈ లోకంలో ఒంటరిగా లేము. మనతో పాటుగా పరిశుద్ధాత్ముడు కూడా ఈ లోకంలో ఉన్నారు. మనం ఒంటరి వారము కాము గనుక మనం భక్తి జీవితంలో స్థిరముగా ఉండగలం. పరిశుద్ధాత్మతోటి ఎవరైతే నడిపింపబడతారో వారు దేవుని కుమారులని bible వాక్యము తెలియజేస్తుంది. మరి అటువంటి పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలని అంటే మన ప్రతి ప్రార్థనలో, మనం చేసేటువంటి ప్రార్థనలో ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మతో నన్ను నింపండి తండ్రి అని దేవుణ్ణి అడగమని ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడమైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎవరైతే పరిశుద్ధాత్మను తండ్రిని అడుగుతారో వారికి అనుగ్రహిస్తాను అని తెలియజేసి ఉన్నారు. ప్రభువా, మిమ్మల్ని అడుగుతున్నాం తండ్రి, మీ ఆత్మతో మమ్మల్ని నింపండి, మీ ఆత్మను మాకు అనుగ్రహించండి, మీ ఆత్మను కృమ్మరించండి ప్రభువా. పరిశుద్ధాత్మ అభిషేకముతోటి ప్రభువా మమ్మల్ని నింపండి, బలపరచండి, మమ్మల్ని భక్తిలో స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.